Welcome to Chinnu Minitech YouTube channel. ఈ వీడియోలో అయితే మనం కంటిన్యూ అవుతున్న ఈపీఎఫ్ పెన్షన్ అనేది మధ్యలో ఆగిపోయినట్లయితే మనకి ఏ మంత్ నుంచి పెన్షన్ అనేది ఆగిపోయింది, అలాగే పెన్షన్ ఆగిపోవడానికి గల కారణాలు అయితే మనం ఈ వీడియోలో అయితే మనం తెలుసుకోవచ్చు. దీనికోసం అయితే మనం గూగుల్లో ఈపీఎఫ్ పీపీఓ ఎంక్వైరీని టైప్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ఫస్ట్ లింక్ మీద అయితే మనం క్లిక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే మనకి పెన్షన్ పోర్టల్ అయితే ఓపెన్ అవ్వడం జరిగింది. మనకి లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే నో your pension status అని అయితే ఇవ్వడం జరిగింది. దీని మీద మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నాక ఇక్కడైతే మనకి కొన్ని డీటెయిల్స్ అయితే అడుగుతుంది. మన రీజనల్ ఈపీఎఫ్ ఆఫీస్ ఏదైతే ఉందో ఈపీఎఫ్ ఆఫీస్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఆఫీస్ ఐడి అనేది మీకు ఆటోమేటిక్గా డిస్ప్లే అవుతుంది. చివరిని చూసినట్లయితే పీపీఓ నెంబర్ ఎంటర్ చేసుకోమని అడుగుతుంది. ఇక్కడ మనకి పీపీఓ నెంబర్ అనేది మనకి ఎప్పుడైతే పెన్షన్ శాంక్షన్ అయిందో అప్పుడు మనకి పీపీఓ నెంబర్ అయితే రావడం జరుగుతుంది. సో మనకు వచ్చిన పీపీఓ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకుందాం. పీపీఓ నెంబర్ ఎంటర్ చేసుకొని గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసుకోవాలి. ఇక్కడైతే మనకి డీటెయిల్స్ అయితే రావడం జరిగింది. ఇక్కడ పీపీఓ నెంబర్ అయితే డిస్ప్లే చేయడం జరిగింది. అలాగే pensioners name, date of birth, అలాగే పెన్షన్ టైప్ అనేది ఇవ్వడం జరిగింది. ఇదే సూపర్ ఎన్నేషన్ అయితే సూపర్ ఎన్నేషన్, విడో పెన్షన్ అయితే విడో పెన్షన్ అనేది మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ మనకి రెడ్ మార్క్లో రిమార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది. Pension has be credited up to May 2025 అయితే ఇవ్వడం జరిగింది. 5 నెలల వరకు మాత్రమే పెన్షన్ అయితే క్రెడిట్ అయింది. 5 నెలల తర్వాత పెన్షన్ అనేది ఆగిపోవడం జరిగింది. ఇది ఎందుకు ఆగిపోయింది అనేది ఇక్కడ మనకి రీజన్ అయితే ఇవ్వడం జరిగింది. Please submit digital life certificate either through Umang mobile app, Umang mobile face app, common service centre, EPFO, field office, bank అని అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయకపోవడం వల్ల ఈ పెన్షన్ అయితే ఆగిపోవడం జరిగిందని ఇక్కడైతే రిమార్క్స్ ఇవ్వడం జరిగింది. Pensioner can submit the life certificate on paper with genuine reason for non submission of digital life certificate అయితే ఇవ్వడం జరిగింది. పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా సంవత్సరానికి ఒకసారి అయితే లైఫ్ సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్స్ ఎవరికైతే ఈ విధంగా పెన్షన్ అయితే లైఫ్ సర్టిఫికేట్ వల్ల ఆగిపోయిందో వాళ్ళైతే లైఫ్ సర్టిఫికేట్ అయితే చేసుకొని పోస్ట్ ద్వారా లేదా డైరెక్ట్గా మీరైతే ఈపీఎఫ్ ఆఫీస్లో లైఫ్ సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే లైఫ్ సర్టిఫికేట్ లేట్గా సబ్మిట్ చేయడానికి గల కారణాలు కూడా మనం మెన్షన్ చేసి రాయవలసి ఉంటుంది. లాస్ట్లో చూసినట్లయితే monthly pension will be resumed on receipt of life certificate either digital or manual అయితే ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే మనం లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తామో మన పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుంది. అలాగే మనకి ప్రీవియస్గా ఏ మంత్ అయితే పెండింగ్ ఉన్నాయో ఆ మంత్ పెన్షన్ కూడా ఏరియర్స్ అయితే మనకి క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. అలాగే కొంతమందికి పీపీఓ నెంబర్ తెలియనట్లయితే చూడండి, లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే నో your PPO number అని ఇవ్వడం అయితే జరిగింది. దీని మీద మనం క్లిక్ చేసుకున్నట్లయితే ఇక్కడ మనం పీపీఓ నెంబర్ తెలుసుకోవడానికి 2 ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకటి, పెన్షన్ కొరకు మనం ఇచ్చిన బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసుకొని సెట్ చేసుకోవచ్చు. పెన్షన్కి ఏ బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయితే ఇచ్చామో ఆ అకౌంట్ నెంబర్ ద్వారా సెట్ చేసుకోవచ్చు. లేదంటే మన మెంబర్ ఐడి అంటే ఈపీఎఫ్ నెంబర్ అయితే ఉంటుంది కదా, ఈపీఎఫ్ నెంబర్ కూడా మనం ఎంటర్ చేసుకొని సబ్మిట్ చేసినట్లయితే మన యొక్క పీపీఓ నెంబర్ అయితే డిస్ప్లే అవుతుంది. చూడండి, ఇక్కడైతే నేను బ్యాంక్ అకౌంట్ సెర్చ్ మీద క్లిక్ చేసుకుంటున్నాను. అలాగే బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయితే ఎంటర్ చేసుకొని సబ్మిట్ చేశాను. సబ్మిట్ చేయగానే మనకైతే ఇక్కడ డీటెయిల్స్ అయితే చూపించడం జరిగింది. పీపీఓ నెంబర్ అయితే డిస్ప్లే చేయడం జరిగింది. అలాగే మెంబర్ ఐడి అంటే మన PF number, pensions name, pension type, ఈ డీటెయిల్స్ అయితే మనం తెలుసుకోవచ్చు. ప్రీవియస్గా మనం పెన్షన్ స్టేటస్ తెలుసుకోవడానికి పీపీఓ నెంబర్ అయితే ఎంటర్ చేసుకున్నాం కదా. సో ఇక్కడ ఇచ్చిన పీపీఓ నెంబర్లో లాస్ట్ 6 డిజిట్స్ ఏదైతే ఉన్నాయో ఆ 6 డిజిట్స్ ఎంటర్ చేసుకొని మన పెన్షన్ స్టేటస్ అయితే తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.